Hi everyone, this is Devi. Welcome back to Thrishika's channel. ఇప్పుడు మనం మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మిరపకాయ బజ్జీలలో మిరపకాయలని బాగా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైవ్ టేబుల్ స్పూన్స్ వాము, రెండు టేబుల్ స్పూన్స్ సాల్ట్ బాగా మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి మిరపకాయల్లో పెట్టడానికి. నేను ఇక్కడ ఐదు గరిటెల శనగపిండి తీసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాను.
ఏవి త్రిషేది?
బాగా మిక్స్ అయ్యాక ఇలా తయారవుతుంది పిండి. కొంచెం మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంలోగా ఉండాలి.
ఎండ లేదు ఇక్కడ.
ఇలా ఉండాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ హాఫ్ లీటర్ తీసుకున్నాను.
ఆయిల్ హీట్ అయ్యే లోకల్లా మిరపకాయలని మధ్యలోకి చీల్చుకుంటున్నాను. ఆ చీల్చుకున్న మిరపకాయల్లోకి వాము, సాల్ట్ కలిపి ఉంచిన మిశ్ర మిశ్రమాన్ని యాడ్ చేసుకుంటున్నాను. డన్. అన్ని మిరపకాయలకి యాడ్ చేసాం. ఇప్పుడు మనకి పిండి, మిరపకాయలు, ఆయిల్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఆయిల్ చెక్ చేద్దాం, హీట్ అయిందో లేదో. ఒక చిన్న శనగపిండి తీసుకొని అందులో ఆయిల్లో వేసాను. అది హీట్ అయితే ఆ శనగపిండిది పైకి వస్తుంది. పచ్చిమిరపకాయని శనగపిండిలో డిప్ చేసి దాన్ని ఆయిల్లో వేసుకోవాలి, చూ చూపించిన విధంగా. ఇలా అన్ని మిరపకాయలని ఆయిల్లో డిప్ చేసుకోవాలి.
ఇటు అటు అటు తిప్పుతున్నా.
గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
డాడీకి సగం మిరపకాయలు కనిపించడం ఇష్టం.
మిరపకాయ సగం కనిపించి సగం పిండి ఉండడమే రియల్ మిరపకాయల అందం. దాన్ని మనం సెకండ్ కోటింగ్ కూడా వేసుకోవాలి. ఇవి మిరపకాయలు అయిపోయాయి. ఈ బజ్జీలని సెకండ్ కోటింగ్ వేస్తున్నాను. ఆ పిండిలో కొంచెం వాటర్ కలిపి మళ్ళీ ఆ మిరపకాయలు అయిపోయిన మిరపకాయలని డిప్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఉల్లిపాయలు, గ్రౌండ్ నట్స్, నిమ్మకాయ పిండి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నాను. Thank you thank you for watching. Signing out.
ఇప్పుడు ఫీడ్బ్యాక్స్ చూడండి. తినండి.
తిన్నా.
తిన్నా తింటాడమ్మా.
ఎలా ఉంది డాడీ?
సూపర్ టేస్టీ, అమృతం అమృతంలా ఉంది.
ఎలా ఉంది వదినా?
చాలా బాగుంది.
Thank you. ఎలా ఉంది అన్నయ్య?
బాగుంది.